హాయ్ అండి, వివి కుమార్ వ్లాగ్కి స్వాగతం అండి. ఇప్పుడు మనం వెళ్ళబోయే ఊరు ఏలూరు పక్కనే ఉన్న వంగూరు అండి. ఇక్కడ పందెం కోళ్ళ ఫామ్ అనేది ఉందండి. ఆ ఫామ్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. మా video కానీ మీకు చూసే ముందు ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ కోడి వచ్చి మీకు కోడిపుంజు మీకు కనీసం ఒక ఆరు కేజీల దాకా ఉంటుందండి. మంచి హైట్ ఉంది. ఇది పందానికి వేసుకునే కోడండి. ఇది మీకు శ్రద్ధగా పెంచుకుంటున్నారు వీళ్ళు. ఈ ఈ కోడిని ఏంటంటే మీకు కావాలంటే కనుక మా ఛానల్లో నెంబర్ ఇస్తామండి. ఈ కోడి వచ్చి మీకు దీని ధర వచ్చేపాటికి మీకు పాతిక వేలు అలా చెప్తున్నారండి. కోడి మాత్రం నెంబర్ వన్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అసలు కోళ్ళు. ఏంటంటే వీళ్ళు శ్రద్ధగా ఇంటికాడ పెంచుకుంటున్నారు. ఇవి ఈ కోళ్ళు ఏంటంటే మీకు అమ్మ అమ్మకానికి అయితే మీకు ఆరు కోళ్ళు అయితే రెడీగా ఉన్నాయండి. మిగతా కోళ్ళు అయితే అమ్మరు. ఈ పందెం కోళ్ళు అనేది మీకు రేట్ అనేది కొద్దిగా ఎక్కువే ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు శ్రద్ధగా వాళ్ళు ఖర్చు కూడా అలాగే ఉంటుందండి. దాని ఆహారం కూడా ఈ మంచి ఆహారం పెడతారు, ప్రోటీన్ ఆహారం పెడతారనమాట. అంటే పందెం కోళ్ళు అనేది సపరేట్గా పెంచుతారు కాబట్టి ఈ కోడి వచ్చేపాటికి మీకు ముప్పై వేలు అలా చెప్తున్నారండి. రేట్ అనేది వాళ్ళ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాము. మీరు కాంటాక్ట్ అయినట్టయితే కనుక వాళ్ళతో మీరు బేరం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు ఏంటంటే మీరు వచ్చినట్టే వాళ్ళకి కా కోళ్ళు కావాలి వస్తే కనుక మేము బేరం అనేది చూసిస్తామని చెప్పి అన్నారు. మీరు కానీ కోళ్ళు కావాలంటే కనుక వాళ్ళ కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ప్లేస్ చెప్తారు. ఆ ప్లేస్కి వెళ్తే కనుక మీరు కోడి చూసుకోవచ్చు, బేరం ఆడుకోవచ్చు. కోళ్ళు మాత్రం మేము చూసామండి, చాలా అంటే చాలా నెంబర్ వన్ ఉన్నాయి. ఈ కోళ్ళు కానీ మీకు కావాలంటే మేము మీ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చూస్తున్న పుంజు వచ్చి మీకు మంచి హైట్ ఉందండి. హైట్ అనేది నేను ఇంతవరకు ఈ పుంజుని ఎక్కడా చూడలేదండి ఇంత హైటు. బరువు కూడా మీకు కనీసం ఆరు కేజీల దాకా ఉంటుందండి బరువు. చూడండి, ఇది మేము స్క్రీన్లోనే సరిపోతలేదు ఇది హైటు, మేము అట్లా తీయాల్సి వచ్చింది. చాలా హైట్ ఉందండి. దీని ధర వచ్చేప్పటికి ముప్పై వేలు అంటున్నారు. రేటు మాత్రం చాలా రీజనబుల్ అండి. నాకైతే చాలా రీజనబుల్ రేట్ అనేది అనిపించింది. ఇక్కడ మాత్రం రేట్లు మాత్రం మా ఎక్కువ ఉన్నా సరే దానికి తగ్గట్టుగా ఉన్నాయండి.
ఈ పుంజులైతే ఇవి పందానికి కాదండి, ఇవి ఇంకా పెరగాలి. ఇవి చాలా చిన్న సైజులోనే ఉన్నాయి. ఇవి ఏంటంటే మీకు పందానికి రెడీగా ఉన్న పుంజులు అయితే మీకు ఐదు ఐదు పుంజులు అయితే ఉన్నాయండి. ఇందాక మీరు చూసుకున్నారు కదా వీడియోలో, ఆ పుంజులు అయితే మీకు పందానికి అయితే పనికొస్తాయండి. ఇవి ఇంకా ఇంకా కొద్దిగా చిన్న సైజులండి. అయితే పుంజులు అయితే వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. మీకు ఎక్కడికైనా కావాలన్నా సరే ఇది వీళ్ళు మీకు సప్లై చేస్తారు, వీళ్ళ కాంట్రాక్ట్ అయితే. అయితే మీకు ఏంటంటే మీకు వాళ్ళ నెంబర్ ఇస్తాము, మీకు కానీ కోడి పుంజులు కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ కోడి పుంజులకు కావాలంటేనే ఫోన్ చేయండి, వేరే రీజన్స్ అయితే చేయొద్దు. ఎందుకంటే ఈ చాలా ఇక్కడ వాళ్ళ శ్రద్ధగా ఏంటంటే వాళ్ళ పొలంలో వాళ్ళ తోటలోనే శ్రద్ధగా పెంచుకుంటున్నారు ఈ పుంజులని. ఏంటంటే ఇవి మనం దొరకటం కూడా చాలా కష్టం. ఈ పుంజులు రేట్లు అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నారు. లేదండి మేము ఇంటికాడ శ్రద్ధగా పెంచుకుంటామంటే వాళ్ళు చాలా అమ్ముతానంటే కనుక మీరు కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కోడి పెట్టలు కూడా అమ్ముతున్నారండి. కోడి పెట్టలు కూడా మీరు కొనుక్కోవచ్చు, చాలా ఉన్నాయి కోడి పెట్టలు అయితే. మీ పుంజులు మాత్రం చూడక్కర్లేదండి, నెంబర్ వన్ పుంజులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, చాలా బాగున్నాయి. చూశారుగా మీరు స్క్రీన్లో. ఇవి కోడి పుంజులు పిల్లలండి. ఇవి ఇంకా పందానికి అయితే రెడీ అవ్వలేదు. ఈ రెడీ అవ్వడానికి ఇంకా టైం పడుతుందండి. వీళ్ళు ఏంటంటే కొద్దిగా ఇంటికాడ కోడి పుంజులు అనేది శ్రద్ధగా పెంచుకుంటారు. ఎందుకంటే ఇది సంక్రాంతి వచ్చినప్పుడు సంవత్సరం అంతా పెంచుకుంటారు అనమాట. ఆ రెండు రోజులు మూడు రోజులు పందాలు వేసేటప్పుడు మాత్రమే తయారీకి వచ్చినాయి, అంటే పందానికి రెడీగా ఉన్న పుంజులు మాత్రమే అమ్ముతారు, మిగతా అమ్మరండి. ఇవి వీళ్ళు ఏంటంటే పుంజులు ఇక్కడ మీకు చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లు అండి. మేము చూసాం కాబట్టి పుంజులు అయితే అన్నీ నెంబర్ వన్గా ఉన్నాయండి బాబు. అసలు ఏంటంటే పుంజులు హైట్ కానీ ఆ వెయిట్ కానీ పుంజు మంచి బలిష్టంగా ఉన్నాయండి పుంజులు మాత్రం. ఇవన్నీ చిన్న పుంజులేనండి. ఇందాక మీరు చూసుకున్నారు కదా స్క్రీన్ మీద, అవి మాత్రం పందెం పుంజులండి. అసలు అవి మామూలుగా ఉండవండి పంజులు, పందెం పుంజులు చాలా అంటే చాలా ఉన్నాయి. అసలు మీరు చూసారుగా మా స్క్రీన్లో కూడా చాలేదు, అంత హైట్ ఉన్నాయి. వెయిట్ కూడా మీకు కనీసం చాలా ఉంటుంది వెయిట్, అది ఇంచుమించు ఆరు కేజీల దాకా ఉంటుంది. చూడండి, ఇది చిన్న పుంజు అయినా సరే ఇది హైట్ ఉంది, అది ఎదిగిన పుంజులు అయితే చాలా హైట్ ఉన్నాయి అన్నమాట. ఇవి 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 ఏంటంటే ఈ చిన్న చిన్న పందెం పుంజులండి. ఇంకా పందానికి అయితే రెడీ అవ్వలేదు, ఇవి పెంచుతున్నారనమాట. వీళ్ళు ఏంటంటే టైం టు టైం శ్రద్ధగా ఆహారం అవి పెట్టి ఇవి పెంచుతూ ఉంటారనమాట. వాళ్ళు పందానికి రెడీ అయినప్పుడు మాత్రమే వీళ్ళు ఏంటంటే కోడి పుంజులు అనేది అమ్ముతారు. ఇవి పెట్టల కోడి పెట్టలు కూడా అమ్ముతున్నారండి వీళ్ళు.
ఇప్పుడు మనం వెళ్ళేది వేరే కోల్ ఫామ్కి అయితే వెళ్తున్నాము. దీని అడ్రస్ వచ్చి మీకు ఏలూరు నుంచి విజయవాడ వెళ్ళే రూట్ అండి అది. ఇది టోల్ గేట్ ఉంటుందండి, వట్లూరు టోల్ గేట్. ఆ వట్లూరు టోల్ గేట్ నుంచి కరెక్ట్గా మీకు వన్ కిలోమీటర్ ఉంటుందండి. ఈ కోల్ ఫామ్లో ఏంటంటే కోళ్ళు అనేది ఎక్కువగా వచ్చినాయని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ కోల్ ఫామ్ అనేది మేము ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. అక్కడ ఏవే కోళ్ళు ఉంటాయి ఏంటనేది ఒకసారి చూద్దాం రండి. అక్కడ కోళ్ళు అనేది నాటుకోళ్ళు అనేది చాలా బాగా వచ్చినాయి అని చెప్పి మాకు తెలిసిందండి. ఆ కోళ్ళు ఒకసారి ఆ కోళ్ళు కూడా మీకు చూపిద్దామని చెప్పి video తీయడానికి వెళ్తున్నాము. అవి కూడా ఒకసారి చూసేయండి. నెంబర్ ఆఫ్ కోళ్ళు ఉన్నాయండి, చాలా బాగున్నాయి అసలు. ఇక చూడండి మొత్తం కోళ్ళు అవన్నీ. ఇవన్నీ వేరే కోళ్ళు కూడా ఉన్నాయి, గిన్నె కోళ్ళు లాంటివి, ఏం పెద్ద పెద్ద వేరే వేరే రకం కోళ్ళు కూడా ఉన్నాయండి. వాటి పేరేంటో తెలిస్తే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయండి. పుంజులు అయితే చాలా బాగున్నాయి. పుంజులు కనీసం ముప్పై వేలు, పాతిక వేలు, ఇరవై వేలు అలా రేట్లు ఉన్నాయండి. అంటే దాని యొక్క మెయింటెనెన్స్ బట్టి రేట్లు ఉన్నాయండి అవి. మీరు దాన్ని బట్టి చూసుకోండి. మీకు కోళ్ళు మటుకు చాలా మస్తుగా ఉన్నాయి. చూడండి ఇవన్నీ నాటుకోళ్ళేనండి మొత్తం. ఇవన్నీ చూడండి నెంబర్ ఆఫ్ కోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కోళ్ళు కోళ్ళ ఫారం షెడ్లు అండి. ఇవన్నీ ఇట కోళ్ళ ఫారం షెడ్లు ఏర్పాటు చేశారనమాట. ఇది ఇక్కడ చూడండి లైన్గా ఉన్నాయి మొత్తం. ఇదంతా షెడ్లు అండి, కోళ్ళ ఫారం షెడ్లు ఇవన్నీ. చాలా బాగుందండి. ఇదంతా మొత్తం ఓపెన్ ప్లేస్ అండి. భారత్ పంజాబీ దాబా ఇది. ఇక్కడ ఏంటంటే చాలా నీట్గా ఉంటుందండి ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, అంతా గ్రీనరీగా ఉంది. ఇక్కడ క్రికెట్ కూడా ఆడుకుంటారండి మామూలుగా కుర్రోళ్ళు వచ్చి. చూడండి ఇది చాలా బాగుంది ప్లేస్ కూడా చాలా బాగుందండి. ఇదండి హైవే అండి, ఇది హైవే అండి. ఇది వెళ్ళేది అంతా హైవే. ఇప్పుడు ఈ హైవే అంటే దీని కింద నుంచి ఇలా వస్తుందండి.
ఇటువైపు వెళ్తే మీకు ఏలూరు అండి. చూడండి కోళ్ళు అనేది చాలా ఇక్కడ చూడండి, చాలా నెంబర్ ఆఫ్ కోళ్ళు ఉన్నాయి. నాటుకోళ్ళ ఫామ్ అనేది చాలా పెద్దగా రన్ చేస్తున్నారండి. బల్క్గా కావాలంటే బల్క్గా ఇస్తారు. కోళ్ళు బాతులు ఇలా దాంట్లో స్విమ్ చేస్తున్నాయి కూడా. అటు తోలు చూడండి, ఇక్కడ బాతు పిల్లలు కూడా ఉన్నాయి. ఇలా ఈత కొడుతున్నాయండి బాతు పిల్లలు. చక్కగా చాలా క్యూట్గా ఉన్నాయి బాతు పిల్లలు మాత్రం. చూడండి చాలా ముద్దు వస్తున్నాయి బాతు పిల్లలు. అలా అలా భలే కొడుతున్నాయండి ఈత. ఇదిగోండి బాతులు కూడా ఉన్నాయి చూడండి. ఆహా, ఈతగుండా వస్తున్నాయండి చక్కగా బాతులు, బాతు పిల్లలు కూడా ఉన్నాయండి. అదేదో కోడి, దాని పేరు చెప్పండి. నేను చూపించి ఇదిగోండి, ఇదో రకం కోడి. ఇది ఇది ఏ కోడి అనేది మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. దీని పేరు నాకు తెలియదు, దీని పేరు చేస్తే మాత్రం కామెంట్ చేయండి కంపల్సరీ. చూడండి చాలా పెద్దగా ఉంది. ఇది నిప్పు కూడా ఏం కూడా అని తెలియదు. గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి గిన్నె కోళ్ళు. అయిపోండి
పెద్ద ఇది.
తెలుపు తీసుకొచ్చి వెళ్ళరు వెళ్ళరు. మా video కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో video మీ ముందుకు వస్తాం.
Thank you for watching V V Kumar Vlogs five.